సిద్దిపేట జిల్లా కోదాడ రూరల్ పరిధిలో గల రెడ్లకుంట గ్రామంలోని ఎత్తిపోతల పథకాలు పునరుద్ధరణ పనుల శంకుస్థాపనకు ముఖ్య అతిథులుగా హాజరైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరియు నీటిపారుదల శాఖ ఆయకట్టు అభివృద్ధి శాఖ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్యులు ఈ సందర్భంగా ముందుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడారు. గతంలో రాజశేఖర్ రెడ్డి పాలనలో కొన్ని గ్రామాలకు నీరు అందేందుకు చేసిన ప్రయత్నం ఫలించలేదని, తిరిగి వేల ఎకరాలకు సాగునీటిని అందించేందుకు అందించేటందుకు కాంగ్రెస్ పార్టీ శరవేగంగా అభివృద్ధి పనులకు నడుము బిగించిందన్నారు. రెడ్లకుంట ఎత్తిపోతల కింద కొన్ని గ్రామాలకు సాగునీరు అందుతుందన్నారు. తదనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పూర్తిగా తొంభై రోజులు కాకముందే చెప్పిన ఆరు పథకాలలో వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయటం మరియు నీటి ప్రాజెక్టుల పునర్నిర్మాణ పునరుద్ధరణ అంచనా వేసి శంకుస్థాపన చేసుకోవడం, ఇంత వేగంగా పనులు మొదలుపెట్టడం అంటే అభివృద్ధి కార్యకలాపాలపై స్థానిక శాసనసభ్యులకు మంత్రివర్యులకి పట్టుదల ఉండడమే నిదర్శనమని వారన్నారు. కోదాడ మరియు హుజూర్ నగర్ ప్రజలకు ఉత్తమ్ పద్మావతి దంపతులు శాసనసభ్యులుగా రావటం రెండు నియోజకవర్గాల అదృష్టమని అన్నారు. ఇటు కార్యక్రమంలోని జిల్లా కలెక్టర్, అధికారులు, వార్డు మెంబర్స్, జెడ్పీటీసీలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లేకపోతే అసమర్థత వల్ల ఆ పూర్తిగా స్కీమ్ మొత్తం పడాపడిపోయింది. మళ్ళీ ఆ స్కీమ్ ని పూర్తి స్థాయిలో ఆ నీళ్ళని పూర్తిగా ముందనుకున్నట్టుగా ఐదు వేల ఎకరాలకి అందియడానికి ఇప్పుడు మళ్ళా అదే స్కీమ్ కి పునరుద్ధరణకి ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. విధంగా పనులు చేపడతామని చెప్పి నేను సభాముఖంగా హామీ ఇస్తున్నాను. సి గారు, మీరు ఇక్కడ ఎస్సీ గారు నరసింహ గారు ఉన్నారు, దయచేసి కోదాడ కాన్స్టిట్యున్సీలో అన్ని lift irrigation schemes hundred percent capacity మీద నడవాలి. దానికి మీకు ఏమేం కావాలో చెప్పండి, తప్పనిసరిగా అది ఆ, మంజూరు చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మన పోయిన విజిట్లో మరి హెల్త్ మినిస్టర్, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ తీసుకొచ్చి వంద పడకల హాస్పిటల్ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. ఆ పనులు కూడా ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాం. అదేవిధంగా ఇప్పుడున్న చిన్న హాస్పిటల్ కి సిటీ రెండున్నర కోట్ల రూపాయలతో సిటీ స్కాన్ మిషన్ కూడా
మరియు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
పది రెట్లు పెంచ.
అంటే రాష్ట్ర మొత్తం రాష్ట్ర
ప్రభుత్వం వచ్చి కేవలం తొంభై రోజులు అవుతా ఉంది. మూడు నెలలు కూడా సక్రమంగా పూర్తి కాలేదు. కేవలం మూడు నెలల్లోనే మరి లిఫ్ట్ ఇరిగేషన్ ఎస్టిమేషన్స్ ఎప్పుడు వేశారు, సర్వే ఎప్పుడు చేశారు, శాంక్షన్ చేశారు, టెండర్ పిలిచారు, ఇవాళ భూమి పూజ చేసుకునే కార్యక్రమం ముందుకు పోతా ఉన్నాం. అంటే ప్రజాప్రతినిధులుగా గెలిచిన మరుక్షణం నుంచే ఒక్క క్షణాన్ని కూడా వృధా చేయకుండా మీకు ఏ రకంగా నీళ్లు అందించాలనేటువంటి తపనతో పనిచేస్తే తప్ప ఇది సాధ్యమయ్యే పని కాదు. నేను ఎన్నికల కంటే ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ వచ్చినా, కోదాడ వచ్చినా చాలా సభల్లో యాభై వేలు తగ్గకుండా ఎన్నికల్లో మేము గెలవకపోతే రాజకీయాల్లో ఉండమని చెప్పి చాలా సందర్భాల్లో ప్రకటనలు ఇచ్చేవాళ్ళు. మేము అనుకునేవాళ్ళం, ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, గెలిస్తే చాలు కదా, యాభై వేలు తగ్గకుండా ఓట్లు వస్తే మెజార్టీ రాకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాం అని ఎందుకు చెప్తా ఉన్నారని చాలా సందర్భాల్లో అనుకునేవాళ్ళు. కానీ ఈ మధ్య అర్థమైంది, వారు నిత్యం నిరంతరం ఈ రెండు నియోజకవర్గ ప్రజలతో మమేకమై వారు చేసిన పని విధానం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిమానం పైన కానీ వారికి ఉన్నటువంటి అపారమైన నమ్మకం, వారు చేసిన పని తప్పనిసరిగా యాభై వేల పైబడి గెలిపిస్తుందనే గాఢమైన నమ్మకం ఉంటే తప్ప అంత ధైర్యం చేసేటువంటి పరిస్థితి
సభ్యులు ఈరోజు మీకు దొరకటం అదృష్టంగా నేను భావిస్తూ, మంత్రిగా వారికి అపారమైనటువంటి అనుభవం ఉంది జల వనరుల పైన. రాష్ట్రంలో పదేళ్లు టీఆర్ఎస్ ప్రభుత్వం సర్వనాశనం చేశారు ఇరిగేషన్ పైన.
శాంతినగర్ గ్రామంలో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఐదు వేల ఎకరాలకి ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నిర్మాణం చేయడం జరిగింది. రకరకాల కారణాల వల్ల, అంతకుముందు ఉన్న వాళ్ళ నిర్లక్ష్యం వల్ల, లేకపోతే అవగాహన లోపం వల్ల, లేకపోతే అసమర్థత వల్ల ఆ పూర్తిగా స్కీమ్ మొత్తం పడపడిపోయింది. మళ్ళీ ఆ స్కీమ్ ని పూర్తి స్థాయిలో ఆ నీళ్ళని పూర్తిగా ముందనుకున్నట్టుగా ఐదు వేల ఎకరాలకి అంది.